చంద్రబాబు గారి దావోస్ పర్యటన అయితే పూర్తయింది. చాలా కంపెనీలతో, అధినేతలతో, దిగ్గజ కంపెనీ అత్యుత్తమ పారిశ్రామికవేత్తలతో కూడా మాట్లాడారని చెప్తున్నారు. సో దీనివలన ఆంధ్రాకి ఏమైనా పెట్టుబడులు వచ్చే అవకాశం కనిపిస్తుందా? లేకపోతే ఆ మాటలు మాటలుగానే మిగిలిపోయే అవకాశం ఉందా?
లేదండి, చాలా సంపూర్తి విజయవంతం జరుగుతుంది. ఎందుకంటే సుదీర్ఘ కాలంలో అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వర్గాల ప్రజలకి బలమైనటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎంతో కష్టపడి చిన్న వయసు నుండి ఆయన విద్యార్థి సంఘ నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ అధినేతగా, యునైటెడ్ పార్టీలకి అధినేతగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా మద్దతు ఇచ్చుకుంటూ దేశంలోనే రాష్ట్రంలోనే అతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పేద పక్షపాతి అనేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని స్కీమ్లు ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము సార్ని కలవడానికి వచ్చాం. దావోస్ పర్యటన విజయవంతం అవుతుంది. లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం ఇంకా అభివృద్ధి బాటలో. ఎందుకనంటే విద్యార్థులు, సామాజిక కార్యకర్తలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలకి అన్ని కార్పొరేషన్ల ద్వారా నిధులు సక్రమంగా విడుదల చేస్తారని నమ్మకం ఉంది. పెట్టుబడి వర్గాన్ని ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరి దగ్గరికి వెళ్ళి ఆయన మన దేశం గురించి, మన ఆర్థిక స్థితిగతుల గురించి మంచిగా ప్రణాళికలు తయారు చేసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ బలోపేతం చేసి హైదరాబాద్ నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో దానికన్నా డబల్ రెట్టింతలుగా చేస్తారన్నటువంటి సంపూర్తి నమ్మకం ఉంది. కాబట్టి
ఏంటి నమ్మకం ఏంటి? ఇప్పుడు మీరు అంటున్నారు హైదరాబాద్ కన్నా రెట్టింపుగా చేస్తారని. ఏంటి చంద్రబాబు పైన మీకు ఏ విధంగా నమ్మకం ఉంది అంటే ఏం చెప్తారు?
వనరులు, ఆయన ఆర్థిక సామాజిక మార్పులని, ఆయన స్థితిగతులు, ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, జగ్జీవన్ రామ్ గారి సామాజిక నాయకత్వాలను బలపరుస్తూ ఒకవైపు ఆర్థికంగా విద్యారంగాన్ని బలపరుస్తూ, వైద్య రంగాన్ని బలపరుస్తూ, సామాజిక ఆర్థిక రాజకీయ రిజర్వేషన్లను కూడా ఒకవైపు తీసుకుంటూ వస్తూ అన్ని వర్గాల ప్రజలు పని చేసుకోవాలి, ఆర్థిక స్థితిగతులు గతులు మెరుగుపరుచుకోవాలన్నటువంటి ఉద్దేశం ఆయనలో అప్పటికుంది, ఇప్పటికుంది. ఇప్పుడు చదువుకున్నటువంటి యువత దేశమంతటా ఎక్కడైనా వెళ్ళినా కూడా మా ఆంధ్రులు ప్రపంచమంతటా ఏ దేశాలలో ఉన్నా కూడా సగర్వంగా గొప్పగా పనిచేయాలన్నటువంటి పిలుపుతో ఆయన అక్కడికి వెళ్ళారు. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజల యువత కూడా ఉరకత్తలేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, pawan kalyan గారి నాయకత్వంలో అభివృద్ధి బాటలు వేయడానికి పెట్టుబడి వర్గాల ప్రజలు కానీ, అన్ని కార్మిక కర్షక ప్రజలు కానీ సంపూర్తిగా పని చేసుకొని బతకాలన్నటువంటి జ్ఞానంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ రోజులలో అలాంటి బలమైనటువంటి నాయకుడు ఇంకా చురుగ్గా పనిచేయాలని, ఆయనకు దేవుడు సంపూర్తి ఆరోగ్యాన్ని కూడా దయచేయాలని మేము కోరుకుంటున్నాము. Thank you అండి.
అన్న మీ పేరన్నా?
నాగేంద్ర అన్న.
ఇప్పుడు చంద్రబాబు గారి దావోస్ పర్యటన పూర్తయి తిరిగి వస్తున్నారు. సో ఎలా జరిగింది అనుకుంటున్నారు ఈ పర్యటన? ఏమైనా పెట్టుబడులు వచ్చే, ఆంధ్రాకి పెట్టుబడులు వచ్చే అవకాశం కనిపిస్తుందా పారిశ్రామికవేత్తలు వచ్చి?
అన్న, చంద్రబాబు గారు అంటేనే ఒక విజనరీ లీడర్, ఓకేనా? ఆయన వెళ్ళిన తర్వాత తెలుసుకోవడానికి ఏముందన్న, ఖచ్చితంగా ఎన్నో పరిశ్రమలు వస్తాయి. ఏపీ మళ్ళా గత వైభవాన్ని చూరుకుంటుందని మేమందరం అనుకుంటున్నాం.
ఎలా ఉందన్న 7 నెలల పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది అసలు?
చాలా బాగుందన్న. మాది ఏలూరు జిల్లా కామవరపుకోటలో నేను జాబ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను రావడానికి కూడా కామవరపుకోటలో ఒక స్కూలు మేనేజ్మెంట్ మమ్మల్ని మోసం చేసి రకరకాల ఇబ్బందులు పెట్టింది. మాపై ఎన్నో చర్యలు, ఇబ్బందికరమైన చర్యలు పెట్టుకుంటే ఈ రోజు ఇక్కడికి వచ్చి మంత్రి గారిని కలవడం జరిగింది. ఆయన కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. ఇంకా అంతకన్నా మంచి ప్రభుత్వం ఇంకేముంటుందన్న?
అంటే గత ప్రభుత్వం ఎట్లాంటి యాక్సిస్ ఉండేదా ఎవరైనా కలవడానికైనా మన సమస్యలు చెప్పుకోవడం? ఇప్పుడు వచ్చే మీ సమస్య చెప్పుకున్నాం అన్నారు. సో ఎట్లా ఉండేదా గతం?
ఉండేదేమో నాకు తెలియదు, నేను ఎప్పుడు రాలేదు. మరి నేను ఎప్పుడైతే నేను రావడం జరిగింది. నేనైతే మాత్రం బాబు గారికి ఓటేసినందుకు చాలా గర్వపడుతున్నాను. ఇన్ ఫ్యూచర్లో రాష్ట్రం కూడా ఎంతో బాగుపడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఏమనిపిస్తుంది గతంలో 5 ఏళ్ళు పరిపాలన చూసారు, ఇప్పుడు 7 నెలలు అవుతుంది, ఏమనిపిస్తుంది రెండింటికి తేడా వేసుకుంటే?
అటు రోడ్స్ కానీ ఇటు రకరకాల అన్నీ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఇది వరకు మా రోడ్డే చూసుకుంటే ఎన్నో ఇబ్బందులుగా ఉండే, కానీ ఇప్పుడు మొత్తం వర్క్స్ కూడా చాలా స్పీడ్గా రన్ అవుతున్నాయి. మా దగ్గర నేషనల్ హైవే వేస్తున్నారు, గ్రీన్ ఫీల్డ్ హైవే, అది కూడా చాలా పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ బాగుందన్న పాలన అయితే.
అంటే చాలా అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు, ఏమీ నెరవేర్చట్లేదు, ప్రజలంతా వ్యతిరేకత ఉన్నారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
మాటలంటే ఏముందన్న, ప్రజలు చూస్తున్నారు కదా, అభివృద్ధి జరుగుతుందా, డెవలప్మెంట్ జరుగుతుందా లేదని చూస్తున్నారు కాబట్టి అది వాళ్ళకే తెలుస్తుంది. ఓకేనా? అది
క్యాపిటల్ ఎలా ఉండబోతుంది? గతంలో క్యాపిటల్ లేదని చెప్పేవారు. సో ఇప్పుడు అమరావతిని క్యాపిటల్గా అనౌన్స్ చేశారు కదా, సో ఎలా ఉండబోతుంది అంటారు?
ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న హయాంలో హైదరాబాద్ని ఎలా అయితే డెవలప్ చేశారో అక్కడ ఎన్నో ఇండస్ట్రీస్ అని ఉన్న పరిశ్రమలు మొత్తం చాలా వచ్చాయి. సో నాకు తెలిసి రాబో కాలంలో అమరావతి అనేది కూడా మరో హైదరాబాద్ కంటే గొప్పగా అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.